కాయగూరలు లేనప్పుడు మనం త్వరగా సాంబార్ రైస్ అనేది చేసుకోవచ్చు. చాలా ఈజీగా చెప్తాను. కుక్కర్లోని మనం పోపులు అనేవి వేగనివ్వాలి. అందులో వెల్లుల్లి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మిరియాలు, కరివేపాకు ఇవన్నీ దోరగా వేగనివ్వాలి. కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది. వేగిన దాంట్లో టమాటా కూడా వేసుకోవాలి. ఇంగువ, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసి వేగిన దాంట్లోని మనం ముందుగా బియ్యం పప్పు అనేది నానబెట్టి ఉంచుకున్నాము ఒక అరగంట ముందు. అవి కూడా వేసి వాటికి తగ్గ నీళ్ళు వేసి మూడు నాలుగు విజిల్లకు పెట్టుకోవాలన్నమాట. అందులోనే సాంబార్ పొడి కూడా ఒక రెండు స్పూన్లు వేసుకొని నాలుగు విజిల్లకు పెట్టుకున్నాను. అన్నం అనేది ఇలా మెత్తగా ఉడికిన తర్వాత చింతపండు రసం అనేది వేసి రెండు నిమిషాలు ఉడకనిస్తే సరిపోద్ది. కొంచెం పలచగా ఉంటే చల్లారాక గట్టిపడిపోద్ది.